మరి ఎందుకు మీరు భుజాలు తడుక్కుంటున్నారు? దొంగ ఓట్లు అంటే మీరెందుకు భుజాలు తడుక్కుంటున్నారు? ఇవన్నీ నిష్పక్ష సార్.
ఎస్ నాగేంద్ర గారు, ఎస్ రఘునాథ్ బాబు గారి దగ్గరికి వెళ్ళే ముందు మనతో పాటు మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్ అక్షర సత్యం గారు ఫోన్ ఇన్లో అందుబాటులో ఉన్నారు. అక్షర సత్యం గారు,
సార్ నమస్కారం సార్. మీకు ప్యానల్ ఉన్న పెద్దలందరూ కూడా నమస్కారం సార్.
ఎస్, అంటే కాషాయ పార్టీయా కాంగ్రెస్ పార్టీయా అనేటటువంటి అంశంపై చర్చ కొనసాగుతుంది. కాషాయమేమో వాడిపోతున్నట్టు అనిపిస్తుంది, కాంగ్రెస్ ఏమో జోరందుకుంటున్నట్టు అనిపిస్తుంది ఆంధ్రప్రదేశ్లో. ఏంటి, ఎట్లా ఉండబోతాయి జాతీయ పార్టీలకు ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎలాంటి తీర్పు ఇవ్వబోతారు?
సార్, కాషాయ పార్టీ కమలం వాడుకోవడానికి కారణం రఘునాథ్ బాబు గారే చెప్పారు. ఆయన అంటున్నది ఏంటంటే, మేము ఉత్తరప్రదేశ్ లో రాగలిగాము, బలమైన ప్రతిపక్షం ఉన్నప్పటికీ, వెస్ట్ బెంగాల్లో బలమైన ప్రతిపక్షం ఉన్నప్పుడు కూడా మేము గెలగలిగాము. ఒకప్పుడు రెండు రాష్ట్రాల్లో ఉన్న బీజేపీ రెండు రాష్ట్రాలు తప్ప అన్ని రాష్ట్రాల్లో ఉండేటట్టు ఎదిగింది అని అంటున్నారంటే, మరి ఈ రెండు రాష్ట్రాలు ఎందుకు ఎదగలేకపోయిందండి 10 సంవత్సరాలు అధికారంలో ఉండి అంటే వాళ్ళకి ఇంట్రెస్ట్ లేదు. ఎందుకు ఇంట్రెస్ట్ లేదు? తెలంగాణలో కేసీఆర్ కోసం, ఆంధ్రాలో జగన్మోహన్ రెడ్డి గారి కోసం, చంద్రబాబు నాయుడు గారి కోసం బీజేపీ పార్టీని త్యాగం చేసేసారు. మొన్నటి వరకు వెంకయ్య నాయుడు గారు ఎదగనిస్తలేదు బీజేపీని ఆంధ్రాలో అనేవారు. ఇవాళ బీజేపీ అధిష్టానమే ఎదగనివ్వడంలే. అసలు రాష్ట్రం ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విడిపోవడానికే ప్రధానమైన కారణం బీజేపీ సార్. ఆ విడిపోతున్నప్పుడు 5 సంవత్సరాల ప్రత్యేక హోదా అని శపథం చేసిన వెంకయ్య నాయుడు గారికి ఉపరాష్ట్రపతి హోదా వచ్చింది. అవును, నేను ఖచ్చితంగా 5 కాదు 10 సంవత్సరాలు ఉండాలన్నా 5 సంవత్సరాలు ఉండాలన్నా ఆయన ఆర్థిక మంత్రి అయ్యారు, కేంద్ర మంత్రి. 10 సంవత్సరాల్లో వెంకయ్య నాయుడు గారికి హోదా వచ్చింది. 10 సంవత్సరాలు ఇస్తా, 15 సంవత్సరాలు ఇస్తానని నరేంద్ర మోడీ గారికి హోదా వచ్చింది. అది పోరాటం చేసిన చంద్రబాబు నాయుడు గారికి ముఖ్యమంత్రి హోదా వచ్చింది. అది తెస్తానని జగన్మోహన్ రావు హోదాకు వచ్చింది. కానీ ఆంధ్రప్రదేశ్ మాత్రం ప్రత్యేక హోదా రాలేదు సార్. ఇటువంటి ఇప్పుడు వాళ్ళు త్యాగాలు చేస్తున్నారు, బీజేపీని చేసేసారు. ఇంకా ఇప్పుడు తెలంగాణలో త్యాగం చేసేసారు, ఆంధ్రాలో త్యాగం చేసేసారు. ఇక బీజేపీ ఇంకా వాళ్ళ ప్రత్యామ్నాయం ఏంటంటే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించాలంటే తెలుగుదేశం జనసేన కూటమిలో కలుస్తారు సార్. మన కృష్ణాంజనేయ గారు చెప్పినట్టుగా అది పెద్ద గుదిబండ. లేదు అంటే జగన్మోహన్ రెడ్డి గారు బీజేపీని కలుపుకోరు, కలిసి ఉంటారు కానీ కలుపుకోరు. అదొక విచిత్రమైన కాంబినేషన్. ఇక రెండో పాయింట్ మీరు ఏదన్నారంటే, దయచేసి టైం ఏమంటారు. రెండో పాయింట్ ఏంటది, బీజేపీ telugudesam janasena విజయం సాధిస్తుందా అనేది.
ఎస్
telugudesam janasena బంపర్ విజయం సాధించి ఉండే సార్. నిన్న మొన్న ఏదో ఒక సర్వే సంస్థ సర్వే రిలీజ్ చేసింది, ఒక నామమాత్ర మెజార్టీ చూపిస్తుంది. అది దానికి కారణం ఏంటంటే లోకేష్ ఇచ్చిన స్టేట్మెంట్ సార్. అది ఇవ్వకపోతే తెలుగుదేశం జనసేనకి 130-140 స్థానాలు వచ్చింది, ఇవాళ 80-90 స్థానాలు దిగజారిందంటే లోకేష్ గారు ఇచ్చిన అవివేకమైన స్టేట్మెంట్ సార్. ఇదే పరిస్థితిని లోకేష్ బాబు గారు, చంద్రబాబు నాయుడు గారు సరిదిద్దుకోకుండా జనసేనను అణిచివేసే పరిస్థితులు ఉంటే తెలుగుదేశం ఘోరంగా అపజయం పరాజయం చెందుతుంది. జనసేన సమ ప్రాతిపదిక ఇచ్చి సమస్థాయి ఇచ్చి పవర్ షేరింగ్ లో కూడా జనసేనకి స్థానం ఇస్తే ఖచ్చితంగా వైసీపీ ఓడిస్తుంది. లేకపోతే మళ్ళీ తెలుగుదేశం ఘోర పరాజయాన్ని చూడాల్సి వస్తుంది. ఇంకో మూడో పాయింట్ సార్, అసలు పాయింట్ మన సురేష్ గారు చెప్తూ మన వైసీపీ పార్టీ గురించి చెబుతూ ఈ బీసీలకి దళితులకి ప్రధానమైన పాత్ర ఇవ్వడం కోసం మేము మా జగన్మోహన్ రెడ్డి గారు కంకణం కట్టుకున్నారన్న మాట ఉంటే నాకు ఒకటి గుర్తుకొస్తుంది సార్. ఒక అత్తగారి, నాకు దయచేసి ఒక మినిట్ టైం ఇవ్వండి సార్ ఒక అత్తగారికి ఇద్దరు అల్లుళ్ళట సార్.
ప్లీజ్.
అత్తగారు ఏం చేసిందంటే చిన్నల్లుడి మీద ప్రేమతోటి ఆమె దగ్గర ఉన్న 10 పాడావుల్ని పాడి గేదెలని చిన్నల్లుడికి ఇచ్చేసింది. పెద్దల్లుడు గొడవ పెట్టుకోడు, నాకేం ఇవ్వలేదు నాకేం ఇవ్వలేదు, పెద్దల్లుడిని పెద్దల్లుడిని అని. అప్పుడు అత్తగారు పిలిచిందాడు పెద్దల్లుడిని చిన్నల్లుడిని, బాబు నువ్వు ఇప్పుడు వరకు పండించుకున్నావు కదా, ఈ 10 గేదెలు పెద్దల్లుడికి ఇచ్చేందట. పెద్దల్లుడు అనుకున్నాడట, అయ్యయ్య నా అత్తగారు ఎంత మంచిది, ఇప్పుడు వరకు నేను తిట్టుకున్నాను, 10 గేదెలు నాకు ఇచ్చేస్తుంది అనుకున్నాడట. అప్పుడు అత్తగారు కండిషన్ పెట్టిందట, ఒరే బాబు పెద్దల్లుడా 10 గేదెలు ఒట్టుపోయే కాబట్టి నీకు ఇస్తున్నాను, రేపు పొద్దున్న మళ్ళీ పాడికి వచ్చినప్పుడు చిన్నల్లుడికి ఇచ్చేందట. అంటే అర్థమేంటి, పాలు ఇచ్చేటప్పుడు చిన్నల్లుడికి, ఒట్టుపోయి పెంచేటప్పుడు పెద్దల్లుడికి. అలాగుంది జగన్మోహన్ రెడ్డి గారి పాలసీ. నెగ్గేటప్పుడు రెడ్డి సామాజిక వర్గానికి, ఓడిపోయేటప్పుడు బీసీలు దళితులు.
ఎస్ అక్షర సత్యం గారు మళ్ళీ వస్తాను. ఎస్ కృష్ణాంజనేయులు గారు, అంటే భారతీయ జనతా పార్టీ సౌత్ పైన త్యాగాలు